మహాదేవయ్యతో అయితే దేవమ్మ ఇలా చెప్తూ ఉంటుంది. రేపు కోర్టుకు వెళ్లకుండా క్రిష్ ఆపితే ఆడికి నీ మీద ప్రేమ ఉన్నట్లే, లేదంటే లేనట్లుగా అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ విషయం నువ్వే చూసుకో అని అయితే అంటూ ఉంటాడు. నేను చెప్తాను కదా అని మహాదేవయ్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక సత్య రా క్రిష్ కోర్టుకు వెళ్దాం అని అంటే, లేదు సత్య నేను రాను, నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య ఏం మాట్లాడుతున్నావు క్రిష్, నీకు తెలుసు కదా ఈరోజు కోర్టులో పిటిషన్ ఉందని, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అంటే, కాదు సత్య అని చెప్పేసి అయితే సత్యనైతే ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు సత్య. ఇక క్రిష్ అయితే సత్య అయితే ఏంటి నువ్వు ఏంటి క్రిష్ ఎందుకు ఆపుతున్నావు అని అంటే, సత్య నువ్వు బయటికి వెళ్ళడం వల్లే కదా ఇంట్లో ఈ పంచాయతీలన్నీ, అదే ఇంట్లో ఉంటే ఏ పంచాయతీలు ఉండవు ఏటి ఉండవు అని అయితే సత్యతో అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి సత్య క్రిష్ కాస్త అలా చూస్తూ ఉంటుంది. నేను చెప్పిన మాట కాస్త విను సత్య, నీ వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి, కొంచెం ఆగు అని అయితే అంటూ ఉంటాడు. ఇక సత్య వాళ్ళ అన్నయ్య అయితే సత్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఈరోజు పిటిషన్ ఉందని గుర్తుందా కదా అంటే, అన్నయ్య నేను కోర్టుకి రావడం లేదు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఏంటి సత్య అని అయితే అంటే, అవునన్నయ్య నేను అక్కడికి రావడం లేదు, నాకు వీలు లేదు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ అన్నయ్య. ఇక రఘురామ్ అయితే ఏంట్రా అని అంటే, ఏం లేదురే అన్నయ్య అని అయితే అనేస్తూ ఉంటాడు. అవన్నీ విన్న మహాదేవయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నా కొడుకు ఎలాగైనా నా కొడుకు అనిపించుకున్నాడు అని అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. క్రిష్ కూడా సత్య కాస్త అలా చూస్తూ ఏం చేయలేక అలా ఉండిపోతూ ఉంటాడు.